Hello everyone, welcome back to our channel. మనం ఇంతకు ముందు వీడియోలో రాముడు తాటకిని ఏ విధంగా సంహరించాడో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఆ తాటకి అరణ్యం నుంచి బయటపడి రామలక్ష్మణులు సిద్ధాశ్రమం చేరుకుంటారు. ఆ సిద్ధాశ్రమం యొక్క ప్రత్యేకతలేంటి, అదేవిధంగా విశ్వామిత్రుడు జరిపించే ఆ యజ్ఞాన్ని రామలక్ష్మణులు ఏ విధంగా రక్షించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే, తాటకిని సంహరించిన తర్వాత విశ్వామిత్రుడు తన దగ్గరుండే 100 దివ్యాస్త్రాలని శ్రీరాముడికి ప్రసాదిస్తాడు. ఆ దివ్యాస్త్రాల గురించి మళ్ళీ మీకు ఇంకొకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. వీటిని పూర్వం కృష్యాసుడు అనే ప్రజాపతి విశ్వామిత్రుడికి ప్రసాదిస్తాడు. ఇక్కడ కృష్యాసుడు అంటే బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రుడు. వీళ్ళనే మనం ప్రజాపతులు అంటాం. ఆ విధంగా మనకి చాలామంది ప్రజాపతులు ఉంటారు. వారిలో ఒక్కడే ఈ కృష్యాసుడు. అటువంటి కృష్యాసుడు తనకు పుట్టిన 100 కుమారులని 100 దివ్యాస్త్రాలుగా మార్చి వాటిని విశ్వామిత్రుడికి ప్రసాదిస్తాడనమాట. ఆ 100 దివ్యాస్త్రాలని విశ్వామిత్రుడు ఇప్పుడు రాముడికి ప్రసాదిస్తాడు. అదేవిధంగా వాటి యొక్క ఉపసంహారక అస్త్రాల గురించి కూడా శ్రీరాముడికి బోధిస్తాడు. అలా శ్రీరాముడు ఆ 100 దివ్యాస్త్రాలని పొంది వాటిని ఎలా ఉపయోగించాలో కూడా లక్ష్మణుడికి బోధించి అక్కడి నుంచి బయలుదేరి సిద్ధాశ్రమానికి చేరుకుంటారు. ఇక్కడ సిద్ధాశ్రమం యొక్క ప్రత్యేకత గురించి కూడా మనం తెలుసుకోవాలి. పూర్వం సాక్షాత్తు విష్ణుమూర్తి ఈ ప్రాంతంలో వందల దివ్య సంవత్సరాలు తపస్సాచరించాడు. అదేవిధంగా ఇదే ప్రాంతంలో వామన అవతారంగా జన్మించాడు. అందుకనే ఈ ప్రాంతాన్ని మనం సిద్ధాశ్రమం అని పిలుస్తాం. ఆ వామన అవతారం కథ గురించి కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే విశ్వామిత్రుడు శ్రీరాముడికి ప్రతి చిన్న విషయాన్ని పూసగుచ్చినట్టు వివరిస్తాడు. అందుకనే మనం కూడా ప్రతి చిన్న విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. విష్ణుమూర్తి ఈ ప్రాంతంలో తపస్సు ఆచరిస్తూ ఉంటాడు. అదే సమయంలో ప్రహ్లాదుడి యొక్క మనవడైన బలిచక్రవర్తి తన పరాక్రమంతో దేవతలందరినీ ఓడించి ఇంద్రుడి యొక్క రాజ్యాన్ని స్వాధీనపరుచుకుని తన రాజ్య పరిపాలన చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఇంద్రదేవుడు తన గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం దేవతలందరినీ సమకూర్చుకుని అగ్నిదేవుడిని అడ్డుగా పెట్టుకుని తపస్సాచరిస్తున్న విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క ధ్యానాన్ని భంగపరచడం అంటే వాళ్ళ ప్రాణాలని వదిలిపెట్టుకోవడమే. అందుకే దేవతలందరూ అగ్నిదేవుడిని అడ్డుగా పెట్టుకుని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. అలా ధ్యానంలో ఉన్న విష్ణుమూర్తిని ఇలా వేడుకుంటారు. ఓ దేవదేవ, బలిచక్రవర్తి తన పరాక్రమంతో దేవతలందరినీ ఓడించి మా రాజ్యాలన్నీ కూడా స్వాధీనపరుచుకున్నాడు. అటువంటి బలిచక్రవర్తి ఇప్పుడు ఒక యజ్ఞంలో నిమగ్నుడై ఉన్నాడు. తన యజ్ఞాన్ని సందర్శించిన ఎవరైనా కూడా వాళ్ళు అడిగింది కాదనకుండా దానం చేస్తున్నాడు. కాబట్టి ఇదే సమయంలోనే మీరే ఎలా అయినా మా రాజ్యాలని మాకు తిరిగి ఇప్పించగలరు అని చెప్పి విష్ణుమూర్తిని ఈ దేవతలందరూ కోరుకుంటారు. కేవలం దేవతలు అడిగారు కాబట్టే విష్ణుమూర్తి అవతారం ఎత్తలేడు కదా.
దానికి కూడా ఏదో ఒక బలమైన కారణం ఉండాలి. ఈ దేవతల యొక్క అదృష్టం కొద్దీ అదే సమయంలో కశ్యపుడు అనే మహాముని తన భార్య అయిన అదితితో కలిసి ఒక మహాయజ్ఞాన్ని చేస్తాడనమాట. ఆ యజ్ఞాన్ని కొన్ని వేల సంవత్సరాలు చేస్తాడనమాట. ఆ యజ్ఞం సరిగ్గా ఇదే సమయంలో పూర్తవుతుంది. అలా యజ్ఞాన్ని పూర్తి చేసుకున్న కశ్యపుడు విష్ణుమూర్తిని తన మనసులో తలుచుకుంటాడు. అప్పుడు వెంటనే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి చాలా సంతోషంతో తనకి ఏ కోరిక కావాలంటే ఆ కోరికని కోరుకోమంటాడు. అప్పుడు కశ్యపుడు తనకి పుత్రుడిగా ఒక వామన రూపంలో జన్మించమని చెప్పి కోరుకుంటాడు. ఇంకా తన భక్తుడు అలా కోరుకోగానే ఒక వామన రూపంలో అదితి యొక్క గర్భంలో జన్మిస్తాడనమాట. అలా వామన అవతారంలో పుట్టిన విష్ణుమూర్తి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి 3 అడుగుల భూమిని దానంగా అడుగుతాడు. ఇంకా బలిచక్రవర్తి కూడా ఆ 3 అడుగుల భూమిని దానం చేస్తాడు. అలా 3 అడుగుల భూమితో ప్రారంభమయ్యి విశ్వమంతా వ్యాపించి బలిచక్రవర్తిని కట్టడి చేసి దేవతల యొక్క రాజ్యాలన్నీ కూడా విష్ణుమూర్తి స్వాధీనపరుచుకుని మళ్ళీ తిరిగి ఇంద్రుడికి అప్పగిస్తాడు. ఈ విధంగా విష్ణుమూర్తి వామన అవతారంలో ఈ సిద్ధాశ్రమం అనే ప్రాంతంలో జన్మించాడు. అలానే ఈ ప్రాంతంలో చాలామంది ఋషులు మునులు ధ్యానాలు చేయడం, యజ్ఞాలు నిర్వహించడం, తపస్సు ఆచరించడం వల్ల వాళ్ళంతా ఎన్నో సిద్ధులను పొందుతారు. కాబట్టే ఈ ప్రాంతానికి సిద్ధాశ్రమం అనే పేరు వచ్చింది అని చెప్పి విశ్వామిత్రుడు రాముడికి ఈ వృత్తాంతం అంతటినీ చెప్తాడనమాట. ఈ విధంగా ఆ ప్రాంతం యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకున్న శ్రీరాముడు విశ్వామిత్రుడితో ఇలా అంటాడు: ఓ గురువర్య, ఇంక మీరు ఎటువంటి ఆలస్యం చెయ్యకుండా మీ యజ్ఞాన్ని ప్రారంభించండి. ఎటువంటి రాక్షసులైనా మీ యజ్ఞాన్ని భంగపరచడానికి ప్రయత్నిస్తే నేను వాళ్ళ అంతు చూస్తా అని చెప్పి శ్రీరాముడు విశ్వామిత్రుడితో చెప్తాడు. ఆ మాటలు విని ఎంతో సంతోషించి విశ్వామిత్రుడు తన యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు. ఆ యజ్ఞం 6 దినాలు జరుగుతుంది. ఆ 6 దినాలు కూడా విశ్వామిత్రుడు మౌనవ్రతంలో ఉంటాడు. ఆ యజ్ఞం జరుగుతున్న మొదటి 5 దినాలు కూడా ఎటువంటి రాక్షసులు కూడా కనిపించరు. కానీ 6వ రోజున మారీచుడు అనే రాక్షసుడు తన రాక్షస సైన్యంతో కలిసి వర్షం పడే ముందు నల్లటి మేఘాలు ఎలా అయితే అలుముకుంటాయో ఆ విధంగా యజ్ఞం జరుగుతున్న స్థలంలో రక్తాన్ని, మాంసపు ముద్దలని విసిరి యజ్ఞం భంగపరచడానికి ప్రయత్నిస్తాడు. ఆ విసిరిన రక్తం వల్ల ఆ యజ్ఞం జరిగే స్థలం అంతా కూడా తడిచిపోతుందన్నమాట. కానీ విశ్వామిత్రుడు యజ్ఞాన్ని ఆపడు. ఇంకా దాన్ని చూసిన శ్రీరాముడు క్రుద్ధుడయ్యి కేవలం మూడే మూడు బాణాలతో ఆ అసుర సైన్యం అంతటినీ కూడా తిప్పికొడతాడు. మొదటిగా మానవాస్త్రాన్ని మారీచుడిపైన ప్రయోగిస్తాడు. ఇంకా ఆ బాణం యొక్క ప్రభావంతో మారీచుడు 100 యోజనాల దూరంలో ఉన్న సముద్రంలో పడి స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత ఆగ్నేయాస్త్రంతో సుబాహువు అనే రాక్షసుడి మీద దాడి చేసి సంహరిస్తాడు. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి.
ఒరిజినల్ సంస్కృతంలో రచించిన రామాయణంలో ఎక్కడా కూడా సుబాహు గురించి ప్రస్తావించరు. తర్వాత అనువాదించిన రామాయణాలలో మాత్రమే సుబాహు యొక్క ప్రస్తావన ఉంటుంది. కేవలం మీకు తెలియడం కోసమే నేను ఈ విషయం గురించి చెప్తున్నా. ఇంకా మిగతా రాక్షసులందరినీ వాయువాస్త్రంతో సంహరిస్తాడు. ఈ విధంగా కేవలం 3 అస్త్రాలతోనే రాక్షస సంహారం చేస్తాడు. ఇంకా శ్రీరాముడి యొక్క పరాక్రమాన్ని చూసి ఎంతగానో సంతోషిస్తాడు విశ్వామిత్రుడు. ఇంకా తాను లక్ష్య సాధన గురించి చేసే ఆ యజ్ఞాన్ని కూడా ముగించుకుని ఆ ఫలితాన్ని కూడా విశ్వామిత్రుడు పొందుతాడు. ఇంకా రామలక్ష్మణుల్ని ఇద్దరినీ కూడా ఎంతగానో మెచ్చుకుని ఇంకా ఆ రాత్రికి సంతోషంగా అక్కడే నిద్ర చేస్తారు. ఇంకా తర్వాత రోజు విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి మిథిలా నగరానికి ప్రయాణమవుతారు. ఆ దారి మధ్యలో చాలా విషయాల గురించి రామలక్ష్మణులకి బోధిస్తాడు. వాటి గురించి మనం తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. తర్వాతి వీడియోలో విశ్వామిత్రుడి యొక్క వంశవృక్షం మొత్తాన్ని కూడా నేను మీకు వివరిస్తాను. కాబట్టి తర్వాతి వీడియోని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ అవ్వకండి. ఇటువంటి ఎన్నో విషయాలని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.